అన్నదాత సుఖీభవ మా అకౌంట్లో పడ్డాయి. నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో మేము రుణపడి ఉంటాము ఒక రైతుగా. ఎందుకంటే రాష్ట్రం ఆర్థికంగా ఎంతో ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా రైతు ఇబ్బందిని అతను ఇబ్బందిగా ఫీల్ అయ్యి ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో మా అకౌంట్లో నిజంగా ఈ రోజు 7,000 రూపాయలు మాకు వేశారు. నిజంగా మేము ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే ఈ ప్రభుత్వానికి ఈ రైతులుగా మేము ఎంతో రుణపడి ఉంటాము.
డబ్బులు దేనికి ఉపయోగపడింది సార్?
అంటే మొదటి విడత ఏంటంటే మాకు యూరియా కట్టలు కానీ పురుగుల మందులు కానీ పట్టుకోవడానికి మాకు ఏంటంటే కొంచెం ఆ టైంలో పెట్టుబడులు పెట్టుకునే టైం, నాట్లు వేసుకునే టైం కాబట్టి మాకు ఇబ్బందిగా ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే దానికి మేము ఉపయోగించుకున్నామండి.
అంటే ఇప్పుడు కోతల టైంలో కూడా మీకు డబ్బులు పట్టప్ప మీకు ఎలా
మాకు ఇప్పుడు కోతలు కానీ కుప్పలు వేసుకోవడానికి, నూర్పులు చేసుకోవడానికి మాకు ఉపయోగపడతాయి.
జగన్మోహన్ రెడ్డి అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తప్ప రైతుల్ని ఈ గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
అది అవాస్తవం అండి. ఎందుకంటే అది మాట్లాడుతున్నారని కానీ అది వాస్తవంగా ఏంటంటే మాకు ఒక విడత పడ్డాయి, రెండో విడత కూడా పడ్డాయి కదా. కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఇది రైతుల్ని పట్టించుకోలేట్లేదని ఆయన ఎలా చెప్తారు చెప్పండి? అది అవాస్తవం. అది ఏంటంటే ప్రతిపక్షంలో ఈ ప్రభుత్వం మీద ఏదో బురద చల్లాలనే ఆలోచన తప్ప ఇక వేరే ఆలోచన ఏమీ లేదండి. ప్రభుత్వం వారు ఏంటంటే ధాన్యం కొనుగోలు చేయటం, అలాగే డబ్బులు కూడా డబ్బులు ఇవ్వటం కానీ ధాన్యం కొనుగోలు 24 గంటల్లోనే మాకు డబ్బులు రావటం కానీ కొనుగోలు కానీ మొత్తం జరిగిపోతుంది. ఇదివరకు ఏంటంటే మేము ధాన్యం చెక్ చేయటం, మళ్ళీ కొనడం, కొనడానికి మళ్ళీ డబ్బులు చెల్లించకుండా మేము తిరిగి చాలా రోజులు ఇబ్బంది పడడం దాఖలాలు చాలా ఉన్నాయి. నిజంగా బాబు గారు, మీకు చంద్రబాబు నాయుడు గారు, మేము రైతులందరం కూడా నిజంగా అన్నదాతలకు మీరు ఈ విధంగా అండదండలుగా ఉండి మాకు సరైన రెండోసారి కూడా మాకు అనుకున్న విధంగా రాష్ట్రం ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మా బాధను మీరు అర్థం చేసుకొని మీరు మా అకౌంట్ లో డబ్బులు వేసినందుకు నిజంగా బాబు గారికి ధన్యవాదాలు చెప్పుకున్నామండి.
డబ్బులు మీ అకౌంట్లో.